Hi hello welcome back to my channel Akshay Speaks. ఈ వీడియో ఒక topic hundred interesting facts in just ten minutes. Late చేయకుండా let's get started. One, Venus planet పైన ఒక్కరోజు ఒక సంవత్సరం కంటే ఎక్కువగా ఉంటుంది. Two, Guinness Book of World Records libraries నుంచి ఎక్కువసార్లు దొంగలించబడిన పుస్తకంగా రికార్డుని సృష్టించింది. త్రీ, మనిషి యొక్క గుండె ముప్పై అడుగుల దూరం వరకు బ్లడ్ని పంప్ చేయగలుగుతుంది. ఫోర్, మన గ్యాలక్సీలో ఉన్న స్టార్స్ కంటే భూమిపైన ఎక్కువ చెట్లు ఉన్నాయి. ఫైవ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో లాంగెస్ట్ వర్డ్కి లక్ష ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. మనుషులు కళ్ళు తెరిచి తుమ్మడం అసాధ్యం. సెవెన్, పొటాటో చిప్స్ కవర్ నుండి వచ్చే సౌండ్ ఒక సింహం గర్జన కన్నా గట్టిగా ఉంటుంది. ఎయిట్, మన కడుపులో ఉండే యాసిడ్ ఎంత పవర్ఫుల్ అంటే అది రేజర్ బ్లేడ్స్ని కూడా కరిగించగలుగుతుంది. నైన్, స్పైడర్ వెబ్లో ఉండే ఒక పోగు అదే థిక్నెస్తో ఉండే ఒక ఐరన్ స్ట్రింగ్ కంటే బలంగా ఉంటుంది. టెన్, కోవాలా అనే ఒక జంతువు ఫింగర్ ప్రింట్స్ మనిషి ఫింగర్ ప్రింట్స్కి సమానంగా ఉంటాయి. ఇది ఒక్కొక్కసారి క్రైమ్ సీన్స్లో గుర్తుపట్టడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. లెవెన్, యూనికార్న్ స్కాట్లాండ్ యొక్క నేషనల్ యానిమల్. ట్వెల్వ్, మనం మెలకువగా ఉన్నప్పుడు మన బ్రెయిన్ ట్వంటీ వాట్స్ బల్బ్ని వెలిగించేంత శక్తిని జనరేట్ చేస్తుంది. థర్టీన్, ఈ భూమిపైన అత్యంత నిశ్శబ్దమైన గది మైక్రోసాఫ్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉంది. ఫోర్టీన్, వర్షం పడుతున్నప్పుడు వచ్చే మెరుపు సూర్యుడి సర్ఫేస్ పైన ఉన్న హీట్ కంటే ఫైవ్ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది. ఫిఫ్టీన్, ప్రపంచంలో అత్యంత ఖరీదైన కాఫీ పిల్లి వ్యర్థాల నుండి తయారవుతుంది. సిక్స్టీన్, పీనట్ బటర్ నుండి మనం డైమండ్స్ని తయారు చేయొచ్చు. సెవెంటీన్, మన హిస్టరీలో జరిగిన అతి చిన్న వార్ ముప్పై ఎనిమిది నిమిషాలు మాత్రమే. సూర్యుడు ఒక బీచ్ బాల్ అంత సైజు ఉంటే జూపిటర్ ఒక గోల్ఫ్ బాల్ అంత సైజు ఉంటుంది. నైన్టీన్, మనం మన ముక్కుని మూసుకొని హమ్ చేయలేం. ట్వంటీ, స్నేల్కి దాని నాలుక పైన వేల కొద్ది పళ్ళు ఉంటాయి. ట్వంటీ వన్, బ్లూవేల్ యొక్క హార్ట్ ఒక చిన్న కార్ సైజుతో సమానంగా ఉంటుంది. ట్వంటీ టూ, ఒక నత్త మూడు సంవత్సరాల వరకు నిద్రపోగలుగుతుంది. ట్వంటీ త్రీ, భూమిపైన ఉన్న అన్ని చీమల బరువులను కలిపితే భూమిపైన ఉన్న మనుషుల బరువుకి సమానంగా ఉంటుంది. ట్వంటీ ఫోర్, హ్యూమన్ బ్రెయిన్ దాదాపుగా ఎయిటీ పర్సెంట్ వాటర్తో తయారై ఉంటుంది. ట్వంటీ ఫైవ్, చెస్ గేమ్లో ఫస్ట్ టెన్ మూవ్స్ జరపడానికి one hundred and three quintillion ways ఉన్నాయి. Twenty six, famous artist Leonardo da Vinci కత్తెరను కనిపెట్టాడు. ట్వంటీ సెవెన్, బ్లూవేల్ యొక్క నాలుక ఒక ఏనుగు బరువుకి సమానంగా ఉంటుంది. ట్వంటీ ఎయిట్, ప్రపంచంలో అత్యంత ఖరీదైన సుగంధ ద్రవ్యం కుంకుమ పువ్వు. ట్వంటీ నైన్, జర్మన్ చాక్లెట్ కేక్లోని జర్మన్ అనే పేరు అమెరికన్ బేకర్ శామ్యూల్ జర్మన్ పేరు మీద వచ్చింది. థర్టీ, కెచప్ పద్దెనిమిది వందల ముప్పైలో మందుగా అమ్మబడేది. థర్టీ వన్, హమ్మింగ్ బర్డ్స్ మాత్రమే వెనక్కి ఎగరగలుగుతాయి. థర్టీ టూ, మనుషుల ముక్కు యాభై వేల వేరువేరు వాసనలను గుర్తుపెట్టుకోగలుగుతుంది. థర్టీ త్రీ, ఏనుగు మాత్రమే గెంతలేని జంతువు. థర్టీ ఫోర్, ఒక సాధారణమైన వ్యక్తి తన జీవితకాలంలో ఐదు సంవత్సరాల సమయం కలలు కనడంలో గడిపేస్తాడంట.
థర్టీ ఫైవ్ స్టార్ ఫిష్లకు బ్రెయిన్ ఉండదు. వాటి నాడీ వ్యవస్థ వాటి శరీరం అంతా వ్యాపించి ఉంటుంది. థర్టీ సిక్స్ రోమన్లు ఒకప్పుడు మూత్రాన్ని మౌత్ వాష్గా వాడేవారంట. థర్టీ సెవెన్ ఒక సాధారణమైన వ్యక్తి తన జీవితకాలంలో భూమిని ఐదు సార్లు చుట్టినంత దూరం నడుస్తాడంట. థర్టీ ఎయిట్ మొట్టమొదట కలర్ టీవీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో కనుగొనబడింది. థర్టీ నైన్ ఐఫిల్ టవర్ ప్రతి సంవత్సరం సమ్మర్లో పదిహేను సెంటీమీటర్ల ఎత్తు పెరుగుతుంది. ఫార్టీ మొసలి తన నాలుకను బయట పెట్టలేదు. ఫార్టీ వన్ పిల్లి నాలుక ముళ్ళతో కప్పబడి ఉంటుంది. ఫార్టీ టూ జపాన్లో మనం క్యూబ్ షేప్ వాటర్ మిలాన్ని చూడొచ్చు. ఫార్టీ త్రీ ఒక సాధారణమైన వ్యక్తి తన జీవితకాలంలో రెండు స్విమ్మింగ్ పూల్లను నింపేంత సలైవాని రిలీజ్ చేస్తాడు. ఫార్టీ ఫోర్ ఫస్ట్ ఎనర్జీ డ్రింక్ జపాన్లో కనుగొనబడింది. ఫార్టీ ఫైవ్ గుడ్ బై అనే పదం గాడ్ బీ విత్ you అనే పదం నుంచి వచ్చింది. ఫార్టీ సిక్స్ మన బాడీ ప్రతి సంవత్సరం నాలుగు కిలోల స్కిన్ సెల్స్ని వదిలేస్తుంది. ఫార్టీ సెవెన్ ఆల్ఫాబెట్ అనే పదం గ్రీక్ ఆల్ఫాబెట్లోని ఫస్ట్ రెండు లెటర్స్ ఆల్ఫా అండ్ బీటా నుంచి వచ్చాయి. ఫార్టీ ఎయిట్ భూమిపైన ఉండే అత్యంత వేగమైన జంతువు చీతా, కానీ సముద్రంలో ఉండే అత్యంత వేగమైన జంతువు బ్లాక్ మార్లిన్. ఫార్టీ నైన్ ప్రింగిల్స్ అంటే పొటాటో చిప్స్ కావు, అవి పొటాటో చిప్స్కి సమానంగా ఉండే ఒక పిండితో తయారు చేయబడతాయి. ఫిఫ్టీ మూన్ ఒక పర్ఫెక్ట్ స్పియర్ షేప్, కానీ ఎర్త్ కాదు. ఫిఫ్టీ వన్ ష్రింప్ అంటే రొయ్య, దాని గుండె దాని తలలో ఉంటుంది. ఫిఫ్టీ టూ ఒక సాధారణమైన వ్యక్తి తన జీవితకాలంలో ఆరు నెలల సమయం ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వేచి ఉండడంలో గడుపుతాడు. ఫిఫ్టీ త్రీ మనం పుట్టినప్పుడు మన బాడీలో సుమారు మూడు వందల ఎముకలు ఉంటాయి, కానీ పెరుగుతున్న కొద్దీ అవి ఒకదానికి ఒకటి మెర్జ్ అయి రెండు వందల ఆరు ఎముకలుగా మారతాయి. ఫిఫ్టీ ఫోర్ స్టగ్ అనే జీవికి దాని నాలుక దాని ముక్కులో ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ మన భూమిపైన మనుషుల సంఖ్య కంటే కోళ్ల సంఖ్య ఎక్కువగా ఉంది. ఫిఫ్టీ సిక్స్ మన కంటిలో ఉండే కార్నియాకి మాత్రమే బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు. ఫిఫ్టీ సెవెన్ హవాయి దేశం ఆల్ఫాబెట్స్లో పన్నెండు లెటర్స్ మాత్రమే ఉంటాయి. ఫిఫ్టీ ఎయిట్ ఆస్ట్రిచ్ కన్ను దాని మెదడు సైజ్ కంటే కూడా పెద్దగా ఉంటుంది. Fifty nine the Great Wall of China అంతరిక్షం నుంచి కనబడదు. సిక్స్టీ చాక్లెట్ను ఒకప్పుడు కరెన్సీగా వాడేవారు. సిక్స్టీ వన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అర్నాల్డ్ థామస్ అనే వ్యక్తి మొదట ఇన్స్టంట్ కాఫీని కనిపెట్టాడు. సిక్స్టీ టూ మొదట్లో అలారం క్లాక్ ఉదయం నాలుగు గంటలకు మాత్రమే మోగుతుండేది. సిక్స్టీ త్రీ ఒక యావరేజ్ అమెరికన్ తన జీవితకాలంలో దాదాపుగా పద్దెనిమిది ఎకరాల సైజు ఉన్నంత పిజ్జాని తింటాడు. సిక్స్టీ ఫోర్ తుమ్ము గంటకి దాదాపుగా వంద మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. సిక్స్టీ ఫైవ్ తెల్ల చాక్లెట్ చాక్లెట్ కాదు, అది పాలు, పంచదార ఇంకా కోకో పౌడర్తో తయారు చేయబడుతుంది. సిక్స్టీ సిక్స్ మన భూమిపైన ఉన్న famous vegetable potato. Sixty seven మన బ్రెయిన్ యొక్క లెఫ్ట్ సైడ్ మన బాడీ యొక్క రైట్ సైడ్ని కంట్రోల్ చేస్తుంది. సిక్స్టీ ఎయిట్ పందులు ఆకాశం వైపు వాటి తలను ఎత్తి చూడలేవు. సిక్స్టీ నైన్ ఒక కాఫీ గింజ తయారవడానికి దాదాపుగా ఐదు సంవత్సరాల టైం పడుతుంది. సెవెంటీ మన బాడీలో అత్యంత శక్తివంతమైన మజిల్ మన దవడ భాగంలో ఉంటుంది. సెవెంటీ వన్ మన కళ్ళు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఒకే సైజులో ఉంటాయి, కానీ మన ముక్కు ఇంకా చెవులు పెరుగుతూనే ఉంటాయి. Seventy two mount Everest గత వంద సంవత్సరాలలో రెండు అంగుళాల కంటే ఎక్కువగా పెరిగింది. సెవెంటీ త్రీ మన బాడీలో ఉండే చిన్న పేగు దాదాపుగా ఇరవై మీటర్ల పొడవు ఉంటుంది. సెవెంటీ ఫోర్ మన బ్రెయిన్ డే టైం కంటే నైట్ టైం ఎక్కువ యాక్టివ్గా వర్క్ చేస్తుంది. సెవెంటీ ఫైవ్ మన బాడీ యాభై శాతం కంటే ఎక్కువగా నీరుతోనే తయారవబడుతుంది. సెవెంటీ సిక్స్ ఒక సాధారణమైన వ్యక్తి తన జీవితకాలంలో దాదాపుగా లక్ష మైళ్ళ కంటే ఎక్కువ దూరం నడుస్తాడు. సెవెంటీ సెవెన్ ఒక ఆవు తన జీవితకాలంలో రెండు లక్షల గ్లాసుల పాలను ఇస్తుంది. సెవెంటీ ఎయిట్ ప్రపంచంలో అతిపెద్ద తేనెటీగ మన బొటనవేళ్ళ సైజుకి సమానంగా ఉంటుంది. సెవెంటీ నైన్ డాల్ఫిన్లు ఒకదానికొకటి పేరు పెట్టుకుంటాయి. ఎయిటీ వేడి నీళ్లు చల్లనీళ్ళ కంటే బరువుగా ఉంటాయి. ఎయిటీ వన్ మార్నింగ్ కాఫీ తాగడం కంటే యాపిల్ తింటే మన బాడీ యాక్టివ్గా ఉంటుంది. ఎయిటీ టూ ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల ఐదు వందల కంటే ఎక్కువ రకాల యాపిల్స్ ఉన్నాయి. ఎయిటీ త్రీ క్యారెట్స్ మొదట్లో పర్పుల్ కలర్ ఉండేవి. ఎయిటీ ఫోర్ మనుషులు ఆహారం లేకుండా మూడు వారాలు బ్రతకగలుగుతాడు, కానీ నీళ్లు లేకపోతే కొన్ని రోజులు మాత్రమే బ్రతకగలుగుతాడు. ఎయిటీ ఫైవ్ మీ ముక్కు మరియు చెవులు ఎప్పటికీ పెరగడం ఆగవు. ఎయిటీ సిక్స్ ఒక రెడ్ బ్లడ్ సెల్ మన బాడీ మొత్తం సర్క్యులేట్ అవ్వడానికి దాదాపుగా అరవై సెకండ్ల టైం పడుతుంది. ఎయిటీ సెవెన్ ప్లాటిపస్ అనే ఒక జంతువుకి కడుపు ఉండదు. ఎయిటీ ఎయిట్ మన కడుపులో ఉండే పేగులన్నింటినీ తీసి బయటపరిస్తే అవి ఒక టెన్నిస్ కోర్ట్ మొత్తం పరిచేంత పొడవుగా ఉంటాయి. ఎయిటీ నైన్ మెరీనా ట్రెంచ్ యొక్క లోతు మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. నైంటీ మన ఫింగర్ ప్రింట్స్ లాగానే మన నాలుక పైన ఉండే ప్రింట్స్ కూడా వేరువేరుగా ఉంటాయి. నైంటీ వన్ గుడ్లగూబల యొక్క గుంపును పార్లమెంట్ అని పిలుస్తారు. నైంటీ టూ మనుషుల శరీరానికి చీకట్లో వెలిగే ఒక శక్తి ఉంది. నైంటీ త్రీ షార్క్ శరీరంలో ఎముకలు ఉండవు. నైంటీ ఫోర్ తేనె ఎప్పటికీ స్పాయిల్ అవ్వకుండా ఉంటుంది. నైంటీ ఫైవ్ మొట్టమొదటిగా టైప్ చేసిన text message merry Christmas. Ninety six Denmark అనే దేశంలో అండర్ వాటర్ వాటర్ ఫాల్ ఉంది. నైంటీ సెవెన్ నెప్ట్యూన్ అనే ప్లానెట్ పైన ఒకరోజు భూమిపైన ఒక రోజు కంటే చిన్నగా ఉంటుంది. నైంటీ ఎయిట్ చీమలు ఎంత ఎత్తుపై నుంచి కింద పడ్డా చనిపోవు. నైంటీ నైన్ మనం రాత్రిపూట కన్నా ఉదయం వన్ పర్సెంట్ ఎత్తు ఎక్కువగా ఉంటాము. హండ్రెడ్ చంద్రుడి పైన ఉన్న ఆస్ట్రోనట్ ఫుట్ ప్రింట్స్ కొన్ని మిలియన్ల సంవత్సరాల వరకు కూడా అలాగే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.